Today Telangana news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
కరీంనగర్ జిల్లా రామడుగు మండలంలోని మోడల్ స్కూల్లో చదువుతున్న విద్యార్థుల కోసం ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ అధికారులను కోరారు. ఈ మేరకు కరీంనగర్ ఆర్.ఎమ్ ని కలిసి కరీంనగర్ నుంచి పెగడపల్లి వయా కొత్తపల్లి కొక్కెరకుంట, మోతే తోపాటు గోపాలరావుపేట్ గ్రామాల మీదుగా ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పించాలని వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిత్యం విద్యార్థులు, ప్రజలు ఆయా గ్రామాల నుంచి పనుల నిమిత్తం రామడుగు మండల కేంద్రానికి వస్తుంటారని వీరికి బస్సు సౌకర్యం లేకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. విద్యార్థులు నడుచుకుంటూ పాఠశాలలకు వెళ్తున్న స్థానిక ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదని విమర్శించారు. ఈ సమస్యపై విద్యార్థులు వారి తల్లిదండ్రులు కేంద్ర మంత్రి బండి సంజయ్ దృష్టికి తీసుకువెళ్లగా ఆయన సానుకూలంగా స్పందించి ఆర్ఎంకు మౌలిక ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు.
గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారికి రామడుగు మండలంలోని షానగరు, కొరటపల్లి, గోల్లి రామయ్యపల్లి, మోతే, కొక్కరకుంట, వన్నారం, కొత్తపల్లి ప్రజలందరూ కూడా ఈ బస్సు సౌకర్యం లేదని చెప్పేసి ప్రజలందరూ బండి సంజయ్ కుమార్ గారిని కలవగానే అందులో ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులు మూడు కిలోమీటర్లు మోడల్ రామడుగు మోడల్ స్కూల్కి వెళ్ళాలంటే కనీసం మూడు కిలోమీటర్లు నడవడం, పోవడం, మళ్ళీ మూడు కిలోమీటర్లు రావడం చాలా ఇబ్బందిగా ఉంది. ఈ విషయాన్ని గౌరవ కేంద్ర మంత్రి దృష్టికి వీరందరూ పబ్లిక్, పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా వచ్చి రిప్రజెంటేషన్ చేసినారు. దానికి సానుకూలంగా స్పందించినటువంటి గౌరవ మంత్రివర్యులు మాకు తక్షణమే ఏపీఎస్ గారికి చెప్పి ఆర్ఎం గారికి ఒక లెటర్ ద్వారా విషయం తెలియమని చెప్పినారు. అందులో భాగంగానే ఈరోజు మనము కరీంనగర్ రవాణా శాఖకు సంబంధించినటువంటి రీజనల్ మేనేజర్ గారిని, గౌరవ రీజనల్ మేనేజర్ ఆర్ఎం గారిని కలవడం జరిగింది. వారు కూడా విద్యార్థులు ఈ కాలంలో కూడా నడిచిపోతుండ్రా అనే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసిన వారు. మరి విద్యార్థులు మారుమూల ప్రాంతంలో బస్సు సౌకర్యం లేదంటే పర్వాలేదు, కానీ పక్కపంటి కూతవేటలు ఉన్నటువంటి కరీంనగరు జిల్లా కేంద్రానికి కూతవేటలు ఉన్నటువంటి ఏరియా కూడా విద్యార్థులు నడిచిపోవడం నిజంగా శోచనీయం ఇది. మరి రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే గారు, మరి వీరందరూ కూడా విద్యార్థుల పట్ల, రైతుల పట్ల, రైతు కూలీల పట్ల, వ్యాపారవేత్తల పట్ల చాలా మొదటగా మంచి ప్రేమ చూపెట్టిండ్రు. కానీ ఈరోజు విద్యార్థుల పట్ల వాళ్ళు నడుస్తున్న తీరును, వాళ్ళు నడిచిపోతున్న విధానాన్ని బట్టి చూస్తే విద్యార్థుల పట్ల కూడా సవతి ప్రేమ చూపెడతారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు అధికారంలోకి వచ్చే ముందర ప్రతి గ్రామానికి బస్సు అన్నారు, ప్రతి పంటకు నీళ్ళు అన్నారు, ప్రతి ఊరుకు సౌకర్యాలు చేస్తామన్నారు. కానీ అన్నీ కూడా విస్మరించి ఇలా కనీసం విద్యార్థులను కూడా ఆదుకోలేని పరిస్థితిలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది, ఈ అధికార యంత్రాంగం ఉంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ model school, Ramadugu model school ఏదైతే ఉందో మోడల్ స్కూల్కు తక్షణమే బస్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మేము విజ్ఞప్తి చేసినాం. దానికి మంత్రి గారు కూడా ఆర్ఎం గారికి లెటర్ రాసిరు. మేము వారికి ప్రత్యేకంగా ఇలా భారతీయ జనతా పార్టీ రామడుగు పక్షాన మేము వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే బస్ సౌకర్యం కల్పించాలి బడి పిల్లలకు, మోడల్ స్కూల్కు. అదే కాకుండా ఇలా శానగర్, కొక్కరగుంట, కొరటపల్లి, మోతగోడపల్లి ప్రజలందరూ కూడా వెజిటేబుల్ కూరగాయలు జిల్లా కేంద్రానికి పట్టుకొస్తూ ఉన్నారు. ఇలా బిల్డింగ్ మేస్త్రీలు కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు, కూలీలు కూడా కూలి పని చేసుకునే వాళ్ళకి ఇక్కడికి వస్తూ ఉన్నారు. కానీ ప్రయాణికులకు, ఈ యొక్క ప్యాసింజర్లకు బస్ సౌకర్యం కల్పించలేక ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రజానికాన్ని అందరినీ కూడా విస్మరించింది. తక్షణమే ఇప్పటికైనా ఇలా ఈ ఎమ్మెల్యే గారు చొరవ చూసి పెట్టుకొని, లేకపోతే ఈ ఆర్ఎం గారు, డిఎం గారు వెంటనే ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసి కొత్తపల్లి నుంచి వెళ్ళి వయా మూత మీదుగా పెగడపల్లి, గోపాలపేట పెగడపల్లి మీదకి బస్సు నడపాలని చెప్పేసి మేము రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది. ఆర్ఎం గారు కూడా సానుకూలంగా స్పందించారు. అంతేకాకుండా గతంలో ఇచ్చినటువంటి జగిత్యాల డిపో బస్సు ఏదైతే ఉందో దాన్ని కూడా పునరుద్ఘాటించాలని చెప్పేసి ఆర్ఎం గారిని కోరడం జరిగింది. వారు కూడా తక్షణమే జగిత్యాల డిపో మేనేజర్కు ఆదేశాలు జారీ చేసినారు. అది కూడా బస్సు తక్షణమే వస్తుందని చెప్పేసి మేము ఆశాభావంతో ఉన్నాం. ఈ బస్సుకు ఎలాంటి అవాంఛన ఘటనలు జరగకుండా, అంతరాయం జరగకుండా, ఎలాంటి గుంతలమయం లేకుండా భారతీయ జనతా పార్టీ గతంలో శ్రమదానం చేసినారు. అంతేకాకుండా కొత్తపల్లి నుంచి గంగార వరకు, గోపాలపేట వరకు ఇలా ఈ ఆర్అండ్బి అధికారులతో మాట్లాడి అక్కడ ఆ యొక్క రోడ్డును తారు రోడ్డుగా వేయించడం జరిగింది. బీజేపీ ఆధ్వర్యంలో బీజేపీ వాళ్ళు మొరపెట్టుకుంటే బీజేపీ వాళ్ళు విజ్ఞాన పత్రంతో బండి సంజయ్ కుమార్ గారి ఆదేశాల మీదకి వెళ్ళి ఇలా ఆర్అండ్బి అధికారులు కదిలొచ్చి స్థానిక కాంట్రాక్టర్ తోటి పనులు చేయించడం జరిగింది. రోడ్లు బాగున్నాయి, కానీ ఇప్పుడు బస్సు సౌకర్యం లేదు. తక్షణమే బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పేసి విజ్ఞప్తి చేసినాం. వారందరూ కూడా మా సమస్యను అర్థం చేసుకొని సానుకూలంగా స్పందించినటువంటి గౌరవ కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారికి, గౌరవ రవాణా శాఖలో పనిచేస్తున్నటువంటి రీజనల్ మేనేజర్ గారికి మా పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. జై హింద్. మేకల ప్రభాకర్ యాదవ్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మాజీ సర్పంచ్, కొరటపల్లి.